Presenting budget range Venkatagiri silk sarees. And ఈ శారీలో అయితే మనకి ఎస్పెషల్గా దేని గురించి చెప్పుకోవాలంటే డిజిటల్ ప్రింట్ అండి. డిజిటల్ ప్రింట్ అయితే చాలా యూనిక్ అండ్ క్లాసీగా బ- మనకి బడ్జెట్లోనే ఇంత మంచి క్లాసీ డిజిటల్ ప్రింట్ వచ్చిందంటే ఇట్స్ చాలా చాలా యూనిక్ అని చెప్పుకోవచ్చు అండి. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి కంచి బోర్డర్స్ అండి. కలర్ కాంబినేషన్ అయితే మనకి చాలా బాగుందండి. ఈ రా it's Rama green with pink colour combination. Fabric వచ్చేసరికి వెంకటగిరి సిల్క్ శారీస్ అండి. Fabric it's speaks about quality అండి. చాలా బాగుంది క్వాలిటీ మాత్రం, it's fine quality. Saree all over కూడా చెక్స్ వస్తుంది. ఇన్ బిట్వీన్ మనకి ఇలా రోజ్ రోజ్ బుటీస్తో హైలైట్ చేయడం జరిగింది. అండ్ సారీ ఆల్ ఓవర్ కూడా బాటమ్ వచ్చేసరికి Kanchi border highlighted with this floor digital print floral డిజైన్తో హైలైట్ చేయడం జరిగింది. అండ్ అప్పర్ సైడ్ వచ్చేసరికి we have small Kanchi border, and this is the pallu, floral digital pallu along with classy checks అండి. బ్లౌజ్ అయితే మనకి contrast plain blouse with border, and saree all over కూడా మనకి ఇలానే వస్తుందండి. Such classy designer collection in budget అని.